హాయ్ హలో నమస్తే, welcome back to our channel Sasi TV. So నేను ఇప్పుడైతే బాచుపల్లి రోడ్లో ఉన్న Ramesh ఫర్నిచర్కి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే మనకి అన్ని రకాల ఫర్నిచర్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. మనకి హోమ్ ఫర్నిచర్ కావాలన్నా, ఆఫీస్ ఫర్నిచర్ కావాలన్నా సరే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. మనకి ఇక్కడ సోఫాస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 8,000 నుంచి ఉందండి. సో మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి మరిన్ని ప్యాటర్న్స్ అయితే చూసేద్దాం, వచ్చేయండి. సో మనం లోపలికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే మనకి అన్ని రకాల సోఫా సెట్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో మనం వీటి ప్రైజెస్ కూడా తెలుసుకుందాము, ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంది, అవన్నీ మనం క్లియర్ అండ్ కట్గా తెలుసుకుందాం. సో ఇక్కడైతే ఈ షాప్ ఓనర్ ramesh గారు అయితే ఉన్నారండి. అతనితో మాట్లాడి ఇవన్నీ డీటెయిల్గా కనుక్కుందాము. Okay, hello sir. Sir ఇప్పుడు ఈ సోఫా గురించి చెప్పండి సార్, ఇది ఏ షేప్ సోఫా అండి?
ఇది ఎల్ షేప్ సోఫా అండి, 7 సీటర్ వస్తుంది.
ఓకే ఓకే
మనకి షోరూమ్ ప్రైస్ వచ్చేసి 25,000 ఉంటుందండి.
ఓకే
మా షాప్ తరఫున వచ్చేసానికి 14,000 వస్తుందండి మేడం.
ఓకే సార్, ఇప్పుడు ఈ వీడియో చూసి వచ్చే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
డిస్కౌంట్ ఉంటుంది కదా మేడం, మరి షోరూమ్కి మాకు ఇక్కడ డిస్కౌంట్ ఉంటుంది కదండి, ఇది రోడ్డు పంట కదా.
Okay ఓకే ఓకే. సో ఈ షాప్
షోరూమ్లో ఏంటంటే జిఎస్టీ అయినా ఉంటే మాకు అవన్నీ ఉండవు, తక్కువ ప్రైజ్లు ఇస్తున్నాం, బాగా కస్టమర్ బాగా ఇబ్బంది పడకుండా ఉండాలి
ఓకే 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 సార్, ఇప్పుడు మా ఛానల్ నేమ్ యూజ్ చేసుకుని వచ్చిన వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
అట్లా ఉంటుందిగా మేడం. ఇస్తానండి, లోపలికి ఒక్కటి ఐటమే కాదండి, లోపలికి వెళ్ళే కొంది ఇంకా ఐటమ్ పెరిగే కొంది ఏంటంటే మీకు ఇస్తానే ఉంటాం, ఇంకా 1 by 1 ఇస్తానే ఉంటాం మీకు.
ఓకే okay
డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, ప్లస్ మంచాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చూపిస్తాను మీకు ఒకసారి చూడండి.
ఓకే ఓకే. ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్దాం సార్. ఇది కూడా ఎల్ షేప్ సోఫా కదా?
ఇది కూడా ఎల్షేప్ సోఫానే మేడం.
ఓకే ఓకే
ఇది హైట్ కార్నర్ వస్తుందండి.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ చైన్ హ్యాండిల్ వస్తుంది, చాలా హెవీ ఉంటుంది. దీని మీద మనం కూర్చున్నా కూడా బాగుంటుంది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు దీని ప్రైస్ ఎలా ఉంది?
దీని ప్రైస్ వచ్చేసి మామూలుగా షోరూంలో వచ్చేసి 20,000 ఉంటుందండి.
ఓకే
మన షాప్ ద్వారా వచ్చేసి ఏంటంటే 12,500కి ఇస్తాం మేడం.
okay okay 12,500. Okay
అట్లా ఈ మోడల్ ఇది కూడా ఎల్సేప్ అండి.
ఓకే okay
ఇది హైట్ కార్నర్ వస్తుంది, ఇక్కడ సేమ్ ఒకటే లెవెల్ వస్తుంది. ఇక్కడ హ్యాండిల్స్ వచ్చేసి చైన్ హ్యాండిల్ అంటాం దీని మీద.
ఓకే
ఇది సీటింగ్ కూడా చాలా హెవీ ఉంటుంది.
okay
ఇది ఇక్కడ చెక్క వస్తుంది, ప్లాస్టిక్ చెక్క, ఫైబర్ది.
ఓకే సార్, ఇది కూడా 7 సీటరేనా?
ఇది కూడా సేమ్ 7 సీటర్ అండి.
ఓకే, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్?
అంటే అది పిల్లో అటాచ్మెంట్ ఉంటుందండి.
ఓకే
దీనికి ఇక్కడ పిల్లో అటాచ్మెంట్ ఉంటుంది. జాగ్వార్ క్లాత్ ఇది.
ఓకే ఓకే
ఇది క్లాత్ వేరు, అది క్లాత్ కొంచెం క్లాత్లు వేరు వేరుగా ఉంటాయి కదా మేడం.
ఓకే
అట్లా మీరు ఇంకా మీరు ఆర్డర్ మీద చేపియమన్నా కూడా నేను చేపించిస్తానండి.
ఓకే సార్, దీనికి ఇప్పుడు ఆన్లైన్ డెలివరీ కూడా ఉందా, లేకపోతే కస్టమర్స్ దగ్గరకు వచ్చి తీసుకోవాలా?
ఆన్లైన్ డెలివరీ మీదే ఉంటుందండి, డెలివరీ మీదే ఉంటుంది.
ఓకే okay
అట్లా మేము ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ఏపీలో వచ్చేళ్ళకి ఏంటంటే మొత్తం ఉంటుంది.
ఓకే
ట్రాన్స్పోర్టింగ్ ఒకటి మీరు పెట్టుకోవాలి.
ఓకే ఓకే ఓకే. అంటే నార్మల్గా ఇప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకోవాలా ఎవరైనా తీసుకోవాలనుకుంటే?
లేదు లేదు, ఫోన్లో అయినా యూట్యూబ్లో ఫోటోలు పెట్టమన్నా చేపిస్తాను, ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టమన్నా ఓకే ఓకే చేయిస్తాం మేడం.
ఓకే, ఈ వీడియోలో చూసి ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెడితే మీరు చేస్తారనమాట. ఓకే, కానీ డెలివరీ ఛార్జెస్ మాత్రం వాళ్ళవే.
డెలివరీ ఛార్జ్ మొత్తం మీకే ఉంటుందండి.
ఓకే, నెక్స్ట్ దానికి వెళ్దాం సార్. ఇప్పుడు ఇది కూడా ఎల్ షేప్ సోఫానా సార్?
ఇది కూడా ఎల్సేపే మేడం.
ఓకే
ఇది కూడా ఎల్సేపే వస్తుంది కదండి. ఇది సిట్టింగ్ వచ్చేసి 40 జంక్షన్ వస్తుంది మేడం ఇది.
ఓకే సార్, దీని డిజైన్ కూడా మొత్తం వేరేగా ఉంది.
అట్లా వేరే అది మోడల్, ఇది వేరే మోడల్ మేడం.
ఓకే
ఇది మోడల్ వేరే, ఇది అడ్రస్ ఉంది దీనికి, ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
ఓకే
మన కూర్చున్న కూడా 40 జంక్షన్ వస్తుంది ఇది.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంది సార్?
దీని ప్రైస్ వచ్చేసి షోరూంలో వచ్చేసి 35 దాకా ఉంటుంది మేడం.
Okay, 35,000. Okay
ఇక్కడ మా షాప్ ప్రైస్ వచ్చేసి 15,000కి ఇస్తున్నాం మేడం.
ఓకే, షోరూమ్ ప్రైస్ అయితే 35,000, ఇక్కడైతే 15,000కి ఇచ్చేస్తున్నారు.
15,000కి ఇచ్చేస్తున్నాం మేడం.
వావ్.
ఇది మొత్తం అడ్రస్ వస్తుందండి. ఇది
ఓకే
మనకి ఎంత కావాలనుకుంటే అట్లా పెట్టేసుకోవచ్చు అడ్రస్ ఇది.
ఓకే, నార్మల్గా 15,000 అయితే మన వీడియో చూసి వచ్చే వాళ్ళకి ఇంకా తక్కువ అవుతుందండి. ఒకసారి అయితే మీరు నచ్చితే అయితే షాప్కి అయితే విజిట్ అవ్వండి. ఇంకొక డిజైన్ అయితే చూద్దాం రండి సార్. ఇప్పుడు ఇది యూ షేప్ సోఫానా సార్ ఇది?
ఇది యూట్యూబ్ షాప్ అండి.
ఓకే, చూడడానికి చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది.
ఇది యూట్యూబ్ షాప్ అండి ఇది. ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి మనకి 35, 38, 40 లాగా వస్తుందండి ఇది.
ఓకే ఓకే,
మన ప్రైస్కి వచ్చి, మన ఛానల్ ప్రైస్కి వచ్చేసి 18,000కి ఇస్తున్నాం మేడం.
18,000.
18,000 వస్తుంది. ఇది వచ్చేసి బెడ్ కూడా వస్తుందండి.
ఓకే, దీన్ని మనం బెడ్ లెక్క కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అట్లా యూజ్ చేసుకోవచ్చు అండి.
నార్మల్ ప్రైస్ అయితే మనకి 38,000 వరకు ఉంటుందండి. ఈ షాప్లో మాత్రమే మనకి 18,000కి వస్తుంది. మీరు ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. ఇంకొక దానికి అయితే వెళ్దాం. సో ఇక్కడైతే మనకి 3+2 సోఫాస్ అయితే ఉన్నాయండి. దీని గురించి కూడా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సార్ ఇప్పుడు ఇది వచ్చేసి 3+2 సోఫా కదండి?
ఇది 3+2 సోఫా అండి. ఇది
సార్ ఇప్పుడు 3+2 అంటే ఇది ఎలా చెప్తారు?
ఇక్కడ 1 అక్కడ 1 అండి. ఇది 3 ఉంటుంది మేడం.
ఓకే, ఇది 3 ఉంటుందా?
ఇది 3 ఉంటుంది.
ఓకే
టోటల్ వచ్చేసి 5 నెంబర్స్ కూర్చోవచ్చు అండి.
ఓకే ఓకే
ఇది చిన్న సైజ్. ఇది మన మామూలుగా ఫ్యామిలీకి చిన్న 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 రూమ్ల వాళ్ళకి వాళ్ళ మొత్తానికి బాగా చిన్న సైజు బాగుంటుందండి.
ఓకే
ఇది అది మీడియం సైజ్.
ఓకే ఓకే.
ఇది
నార్మల్ ప్రైస్ అయితే మనకి ఎంత ఉంటుంది సార్?
ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఇది మనకి 14 దాకా ఉంటుంది మేడం.
షోరూమ్ ప్రైస్ 14 దాకా ఉంటుంది. ఇక్కడైతే మనకి 8,000కి వస్తుంది.
8,000కి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే
ఇది చాలా బాగుంటుందండి, చిన్న సైజు, జాగ్వార్ క్లాత్.
సార్ ఇప్పుడు దీని కస్టమైజింగ్ కూడా ఉందండి?
అది చేపిస్తాం మేడం. మీ ఇంట్లో ఏ సైజు కావాలంటే ఆ సైజు ప్రకారంగా నేను చేపిస్తాను. మీకు ఏ మోడల్, మీ దగ్గర ఏదైనా మోడల్ ఉన్నా కూడా మా మోడల్ ప్రకారంగా నాకు చూపిస్తే నేను చేసి మీకు ఇస్తాను.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు నచ్చిన విధంగా మీరు చేయించి ఇస్తారనమాట.
మీకు ఎట్లా నచ్చితే అట్లా చేసిస్తాం మేడం.
సార్ ఇప్పుడు మీది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మీదేనా లేకపోతే మీరు?
మాదే ఉందండి.
ఓకే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మీదే.
ఒకటి మా బెదరే ఉన్నాడు, బెదరేమో అక్కడ కార్ఖానలో ఉంటాడు, నేను ఇక్కడ ఉంటాను.
ఓకే ఓకే ఓకే. సార్ ఇప్పుడు ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా?
కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా present ఇప్పుడు నా దగ్గర అయిపోయినాయి.
Okay ఓకే
ప్రజెంట్ ఇప్పుడు ఒకటే కలర్ చూపిస్తున్నా.
ఓకే.
దీంట్లో 10 కలర్స్ దాకా ఉంటుంది.
10 కలర్స్ దాకా ఉందన్నమాట.
10 కలర్స్ ఉంటుంది అట్లా.
ఓకే ఓకే.
ప్రజెంట్ ఏంటంటే నాకు ఇప్పుడు వర్షం పడుతుంది కదా, దానివల్ల నేను పెట్టుకోవట్లా.
అవును. ఓకే ఓకే.
అట్లా మొత్తం 10 కలర్స్ ఉంటాయి ఇందులో. ఇది
మనం నెక్స్ట్ దానికి వెళ్దాం.
రెగ్జిన్ అంటే ఇది సేమ్ అదే ప్రైజు, కాకపోతే ఇది ఏంటంటే వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
ఓకే.
ఇది అది క్లాత్ అండి, ఇది వాటర్ ప్రూఫ్ ఉంటుంది.
వాటర్ ప్రూఫ్. అది వాటర్ ప్రూఫ్ కాదా సార్ ఇప్పుడు? ఓకే ఓకే ఓకే.
సేమ్ సైజ్ అండి. ఇది 8,500 వస్తుందండి. ఇది 8,500 వస్తుందండి.
ఇది 8,500. ఓకే.
ఇది చిన్న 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 రూమ్ల వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది
ఓకే. సింపుల్ ఫ్యామిలీకి బాగుంటుంది అనమాట.
సింపుల్ ఫ్యామిలీకి బాగుంటుంది.
ఓకే.
అట్లా ఇది రెగ్జిన్ అంటాం దీన్ని.
రెగ్జిన్ అంటే పేరే రెగ్జిన్.
ఇది రెగ్జిన్ అంటాము. రెగ్జిన్ వాషబుల్ ఉంటుంది ఇది.
ఓకే
సేమ్ ఇది కూడా జాగ్వార్ క్లాత్ అండి.
ఓకే ఓకే
ఇది చైనా హ్యాండిల్ అంటాము. ఇక్కడ ఈ హ్యాండిల్ వస్తే ఏంటంటే కొంచెం హెవీగా కూర్చున్నా కూడా ఏం కాదు.
ఓకే
అట్లా ఇది క్లాత్ ఉంది. ఇది వచ్చేసి మామూలుగా షోరూమ్ ప్రైస్ వచ్చేసి 18,000 చెప్తారు.
ఓకే
నా ప్రైస్ వచ్చేసి 11,500 ఇస్తాం మేడం.
ఓకే. 11,500కి. ఓకే సార్ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడు దాకా చూపించిన సోఫాస్లో మనకి ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది?
11,500 ఇస్తాను. వారంటీ అయితే ఏముండదండి.
ఓకే.
2 ఇయర్స్ దాకా అయితే కంప్లైంట్ అయితే రాదు మేడం.
2 ఇయర్స్ దాకా కంప్లైంట్ అయితే రాదు.
2 ఇయర్స్ కంప్లైంట్ అయితే రాదు.
Okay
rough and tough use చేసుకోవచ్చు అండి. 2 ఇయర్స్ దాకా అయితే కంప్లైంట్ అయితే రాదు.
ఓకే. నెక్స్ట్ దానికి వెళ్దాం.
సేమ్ ఇదే మోడల్ అండి.
ఓకే. అది ఇది ఒకటే ఏమో కదా సార్?
అది క్లాత్, ఇది రెగ్జిన్ అండి.
ఓకే ఓకే.
ఇది రెగ్జిన్లో సేమ్ అది అక్కడ చూపించా కదా హ్యాండిల్, సేమ్ అదే హ్యాండిల్, చైనా హ్యాండిల్ అంటాం దీన్ని.
అవును అవును. ఓకే. క్లాత్ వేరు అనుకుంటా.
అది క్లాత్, ఇది ఫైబర్, ఇది రెగ్జిన్, ఇది వాటర్ ప్రూఫ్. ఇది
Okay. Water proof.
సేమ్ 3+2.
ఓకే, ఇవన్నీ 3+2 అనమాట.
ఈ లైన్ మొత్తం 3+2 అండి. చిన్న సైజు ఉంది, పెద్ద సైజు ఉంది. ఇది హ్యాండిల్ ఉంటేనేమో ఒక రేట్ ఉంటుంది, హ్యాండిల్ లేకపోతే ఒక రేట్ ఉంటుందండి.
ఓకే, ఆహా, ఓకే ఓకే.
అట్లా దానికి దీనికి డిఫరెన్స్ వచ్చేసి 3000 డిఫరెన్స్ ఉంటుంది మేడం.
దానికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉంటుంది sir? ఓకే, 3000 డిఫరెన్స్ ఉంటుంది.
అది ఇది 11,500కి ఇస్తానండి ఫైనల్ ప్రైస్.
ఓకే, 11,500.
ఇందులో మొత్తం 5 కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఇందులో 5 కలర్, ఇది ఇందులో కూడా కలర్స్ ఉంటుంది. ఇది బ్రౌన్ ఉంది, క్రీమ్ బ్రౌన్ ఉంది, గ్రే కలర్ ఉంది, ప్లస్ ఇంకో వేరే కలర్లు కూడా ఉన్నాయి. ఆ కలర్లన్నీ ప్రజెంట్ క్యాట్లాగ్లో ఉన్నాయి, చూపిస్తాం మీకు.
Okay ఓకే
మీకు సైజుని బట్టి చేపిమ్మన్నా కూడా నేను చేపిచ్చేస్తాను.
okay sir. Okay, ఇప్పుడు నెక్స్ట్ దానికి వెళ్దాం సార్. ఇప్పుడు ఇది కూడా ఎల్ షేప్ సోఫా కదా?
ఇది కూడా ఎల్ షేప్ సోఫానే మేడం.
ఓకే సార్, ఇది మొత్తం డిఫరెంట్గా ఉంది, కలర్ కానీ డిజైన్ కానీ మొత్తం చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది మోడల్ వేరే మోడల్ మేడం ఇది.
ఓకే, నాకు కలర్ కూడా చాలా బాగుందండి. నార్మల్గా కెమెరాలో ఎలా కనిపిస్తుంది నాకైతే తెలియదు, కానీ రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీ షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. ఇందులో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయా సార్?
ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి, 10-15 కలర్లు ఉన్నాయి మేడం.
ఓకే, 10 to 15 colours కూడా ఉన్నాయంట. సో దీని ప్రైస్ ఎంత ఉంది సార్ ఇప్పుడు?
దీని ప్రైస్ వచ్చేసి మామూలుగా షోరూమ్ ప్రైస్ వచ్చేసి 28 దాకా ఉంటుందండి.
ఓకే,
ఇది నా ప్రైస్ వచ్చేసి 14,500కి ఇస్తున్నాం మేడం.
14,500, ఓన్లీ 14,500.
ఓన్లీ 14,500,
ఓకే, నార్మల్గా షోరూమ్ ప్రైస్ వచ్చేసి 28,000 ఉంటుంది. ఓన్లీ మన షాప్ అయితే 14,500 వరకే ఉంటుంది అనమాట.
14,500. ఇది మొత్తం మోడల్ కూడా కొంచెం వేరే.
ఇంకా ఓకే, దీనికి మనం ఇందులో మనము
ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు, ఇక్కడ వాటర్ బాటిల్ ఏమైనా రిమోట్ ఇట్లా పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే అవును.
ఇవి మోడల్స్ కూడా ఇది వేరే మోడల్ ఉంది. ఇది
ఓకే, సో మొత్తం అంతా డిఫరెంట్ ఉంది సార్ నిజంగా. ఇదైతే నాకు చాలా అన్నిట్లో అయితే నాకు అయితే చాలా బాగా నచ్చిందండి. బయట ఇంకా చాలా బాగున్నాయి, కానీ ఇదైతే నాకు అన్నిట్లో నచ్చింది అయితే ఇది బాగా బాగా నచ్చింది అనమాట. మీరు ఇంకా లైవ్లో చూస్తే ఇంకా బాగా నచ్చుతుంది మీకు. ఇందులో ఇంకా మనకి 10 to 15 colours కూడా ఉన్నాయి. మీరు ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి, మీరు ఖచ్చితంగా తీసుకుంటారు. ఇందులో కస్టమైజింగ్ కూడా ఉంది, విత్ ఇన్ 2 డేస్లో కూడా వచ్చేస్తుందంట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇప్పుడు దాకా మనం సోఫాస్ అయితే చూసామండి. ఇక్కడైతే మనకి కార్డ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దాని గురించి కూడా మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయించుకుందాం. సార్ ఇప్పుడు దీని గురించి చెప్పండి సార్. ఇది
ఇది 6x6 ఉందండి, కింగ్ సైజ్ ఉంది మేడం.
ఓకే
కింగ్ సైజ్ ఉంది. ఇక్కడ ఈ బ్యాక్ క్వశ్చన్ వచ్చిన మాత్రం 25 అవుతాం మేడం. షోరూంలో వచ్చేసి 25,000 ఉంటుంది.
okay, షోరూమ్ ప్రైస్ 25,000. ఓకే
మన ఛానల్ తరపున మా షాప్ తరపున వచ్చేసి 13,000కి ఇస్తున్నాను madam.
okay, only 13,000 with mattress.
Only mattress cots అండి.
Okay, pillows కూడా వస్తుందా?
కాంప్లిమెంట్ కింద 2 పిల్లోస్ అండి,
ఓకే, కాంప్లిమెంటరీ కింద 2 పిల్లోస్.
2 పిల్లోస్ ఇస్తాను.
ఓకే, ఇప్పుడు నార్మల్గా బయట షోరూమ్ ప్రైస్ అయితే ఓన్లీ బెడ్డే మనకి 25,000కి దొరుకుతుంది అనమాట. కానీ ఇక్కడైతే మ్యాట్రెస్ ఇంకా బెడ్ కూడా కాంప్లిమెంటరీ 2 పిల్లోస్ కూడా ఇస్తున్నారు అనమాట. సో ఈ ఛాన్స్ అయితే మీరు చేసుకోకండి. మళ్ళీ ఓన్లీ దీని ప్రైస్ అయితే ఓన్లీ 13,000. సో మనం ఇంకొక బెడ్ కూడా చూద్దాం వెళ్ళి. ఓకే, సో సార్ ఇప్పుడు ఇది మనకి క్వీన్ సైజ్ బెడ్డా సార్ ఇది?
ఇది కింగ్ సైజ్
క్వీన్. ఓకే, చెప్పండి సార్ ఇప్పుడు దీని గురించి.
ఇది మామూలుగా ప్రైస్ వచ్చేసి 22 చదువుతామండి.
ఓకే ఓకే,
షోరూమ్ ప్రైస్ వచ్చేసి మా షాప్ తరఫున వచ్చేసి 12,000కి ఇస్తున్నాం, 12,000కి ఇస్తున్నాం మేడం.
12,000. ఓకే
ఇది మ్యాట్రెస్, 2 పిల్లోస్ ఫ్రీ అండి.
okay, free mattress and pillows free.
అవును,
Okay, mattress and pillows కూడా ఫ్రీ అంటే అసలు నేను ఎక్కడ కూడా చూడలేదు ఇది.
ఇది 5x6 వస్తుందండి.
ఓకే, మ్యాట్రెస్ వచ్చేసి 5x6. Okay
ఇదిగోండి, మనం ఎక్కినా కూడా ఏం కాదండి.
ఓకే సార్, ఇప్పుడు దీనికి మనం ఎన్ని ఇయర్స్ వారంటీ ఇవ్వగలము?
దీనికైతే 1 year warranty madam.
దీనికైతే 1 year వారంటీయా? ఓకే, దీంట్లో కూడా కస్టమైజింగ్ ఉందా?
ఉంది మేడం, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఇస్తాను. ఇంకోటి ఏంటంటే మీకు కాంప్లిమెంట్ కింద పిల్లోస్ ఇస్తున్నాను, మీకు
ఓకే సార్, ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు నాకు నచ్చిన బెడ్ నాకు ఒకటి కావాలి, అది మీరు చేసి ఇచ్చేస్తారు ఏ మోడల్ అయినా సరే.
చేసిస్తాం మేడం. ఏ మోడల్ అని చేసిస్తాం మేడం.
ఓకే, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మీదే అనమాట.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి చేసిస్తాం madam.
Okay sir, okay. Next ఇప్పుడు ఏం చూపించబోతున్నారు?
మనకి 5x6లో ఇంకా మోడల్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు ఇంకా మోడల్స్ కావాలన్నా కానీ మీకు ఏ మోడల్స్ చూపించినా కూడా నేను చేసి మీకు ఇస్తాను. 4 to 5 డేస్లో నేను ఇస్తాను మీకు. ఇంకా మోడల్స్ ఉన్నాయి, చూద్దాం రండి. మోడల్ 6x6 మంచాలండి, స్టోరేజ్ లేకుండా, వితౌట్ స్టోరేజ్ 6x6 ఉంది. మోడల్స్ వేరే మోడల్స్ ఉన్నాయి. మీకు ఇంకా మోడల్స్ ఏమైనా కావాలన్నా కానీ మీరు వాట్సాప్లో పెట్టినా కానీ నేను ఆ మోడల్స్ చేసి మీకు ఇస్తాను. ఇదిగోండి మోడల్ చూద్దాం రండి. ఇదిగోండి ఇవన్నీ 6x6లేనండి, వితౌట్ స్టోరేజ్. ఇవన్నీ మోడల్స్. మీకు ఏమైనా మీ కాడ ఏమైనా మోడల్స్ ఉన్నా కానీ ఆ మోడల్స్ ప్రకారంగా నేను చేసి మీకు చూపిస్తాను. చేపిమన్నా చేపిస్తాను. ఒక 2-5 డేస్లో మీకు ఇస్తానండి. ఇవన్నీ 6x6 మంచాలండి, వితౌట్ స్టోరేజ్. మీకు ఆడ ఏదైనా మోడల్ ఉన్నా కానీ ఆ మోడల్ ప్రకారంగా నేను చేసి మీకు కన్వీనియంట్గా ఇచ్చేస్తాను. ఇది కింగ్ సైజ్ ఉందండి, వితౌట్ స్టోరేజ్. ఇందులో మోడల్స్ వేరే చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ప్రకారంగా నేను చేసి మీకు చూపిస్తాను. మీకు కావాలన్నా కానీ నేను చేపిచ్చిస్తానండి. మ్యానుఫ్యాక్చరింగ్ నాదే ఉంది. అట్లా ఇదిగోండి మోడల్స్, ఇవన్నీ మోడల్స్ 5x6లో కింగ్ సైజులో. అది కింగ్ ఉంది, ఇది కీన్ ఉంది. ఇది 4x6 ఉందండి. ఇది 4x6 ఉంది. ఇది మనకు వచ్చేసి ప్రైస్ ప్రకారంగా వచ్చేసి 6,000 పడుతుందండి, మ్యాట్రస్ లేకుండా. 4x6 ఇది 6,000 పడుతుంది. ఫైనల్ ప్రైస్ అంటే 5,500కి ఇస్తాం మేడం. ఇది ఫైనల్ ప్రైస్ అంటే 5,500కి ఇస్తా. ఇది 4x6 ఉంది. మీకు ఇంకా మోడల్స్ కావాలన్నా చాలా మోడల్స్ ఉన్నాయి. ప్రజెంట్ పెట్టడానికి లేదు, నా తన జాగా ప్లేస్ లేక నేను పెట్టలేదు. ఇవన్నీ 4x6 అండి. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇట్లా మనకి సైడ్ షెల్ఫ్ వచ్చేసి మనకి 3,000 పడుతుంది. ఇట్లా ప్లెయిన్గా ఉంది కదా, ఈ ప్లెయిన్ వచ్చేసి 2,800కి ఇస్తానండి. ఇది మనకి షోరూమ్ ప్రైస్ వచ్చేసి 3,500 4,000 దాకా ఉంటుంది. మన షాప్ ప్రైస్ వచ్చేసి 3,000కి వస్తుందండి డ్రెస్సింగ్ టేబుల్. ఇంకా ఇవన్నీ వేరే మోడల్స్, కలర్స్, మోడల్స్ వేరు వేరుగా ఉన్నాయండి. చూద్దాం రండి మొత్తం. ఇదిగోండి, ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది, ఇదొక కలర్ ఉంది. ఇవన్నీ వేరే వేరే కలర్స్ అండి. మొత్తం మనకు వచ్చేసి 3,000లో వస్తాయండి. ఇది స్టోరేజ్ బెడ్ అండి. ఇది 6x6 ఉంటుంది. ఇవన్నీ బాక్సులు వస్తాయి. ఇక్కడ స్టోరేజ్ బెడ్ వస్తుంది. మ్యాట్రస్తో కలిపి 6x6 వచ్చేసి 18,000కి వస్తుందండి. మ్యాట్రస్తో 2 పిల్లోలు complement, 2 pillows complement, storage bed ఇది. ఇది 6x6 ఉంది. ఇది ఒక మోడల్ ఉంది, ఇది ఒక మోడల్ ఉంది. ఇంకా వేరే మోడల్స్ వస్తాయి. ప్రజెంట్ పెట్టడానికి మా కాడ ఇక్కడ ఖాళీ లేక మేము పెట్టలేదు. ఇంకా మోడల్స్ వస్తాయి, ఇంకా ఇక్కడ ఉన్నాయండి. ఇవన్నీ స్టోరేజ్. ఇది కూడా స్టోరేజేనండి, ఇది కూడా స్టోరేజే. మీకు ఏదన్నా కావాలన్నా కానీ మీరు వాట్సాప్లో పెట్టిన ఫోటోలు పెడతాను. వాట్సాప్లో మీరు షేర్ చేసినా కానీ నేను చూసుకొని మీకు ఫోటోలు పెట్టమంటే పెడతానండి. 6x6 ఉంది, చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు మీ కాడ ఏదైనా మోడల్స్ ఉన్నా కానీ నేను పెడతా. మీరు నాకు వాట్సాప్లో పెడితే ఆ మోడల్స్ మీకు ఫోటోలో పెడతాను. మీకు నచ్చితే నేను చేసిస్తాను. అట్లా ఈ స్టోరేజ్ ఇవన్నీ. ఇది స్టోరేజ్లో 5x6 అండి. ఇది కీన్ సైజ్. ఇది 5x6లో స్టోరేజ్, కీన్ సైజ్ ఇది. ఇది మ్యాట్రెస్తో వచ్చేసి 16,500 పడుతుందండి. ఇది 5x6 వచ్చేసి 16,500 పడుతుంది మ్యాట్రెస్తో. 6x6 వచ్చేసి 18,000 పడుతుంది. కాంప్లిమెంట్ కింద 2 పిల్లోస్. ఇది డైనింగ్ టేబుల్ అండి. ఇది మనకి 6 సీటింగ్ వచ్చేసి 16,000 పడుతుందండి. మామూలుగా షోరూమ్ ప్రైస్ వచ్చేసి 24,000 చదువుతారు. నా ప్రైస్ వచ్చేసి, మా షాప్ ప్రైస్ వచ్చేసి 16,000కి ఇచ్చేస్తున్నాను మేడం. ఈ మోడల్ 6 సీటింగ్ వస్తుంది. మొత్తం హెవీ కాల్ వస్తుంది, హెవీ డిజైన్ వస్తుంది. మోడల్స్ వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. 6 సీటింగ్ వచ్చేసి 16,000 పడుద్ది. షోరూమ్ ప్రైస్ వచ్చేసి 24,000 పడుతుంది. మన షాప్ ప్రైస్ వచ్చేసి 16కి ఇచ్చేస్తున్నా ఫైనల్గా. ఇది 4 సీటింగ్ అండి. ఇది 4 సీటింగ్ ఉంది. ఇది 14,000కి ఇచ్చేస్తుంది 4 సీటింగ్. ఇది హెవీ కాళ్ళు. మోడల్స్ కావాలన్నా కానీ మీకు వేరే వేరే మోడల్స్ మీ దగ్గర ఉన్న ఆ మోడల్స్ నేను చేసి మీకు ఇస్తాను. 5 డేస్లో ఇస్తాను, 3-4 డేస్లో. ఇది వేరే వేరే మోడల్స్ ఉంటాయి. ఇంకా నా దగ్గర ప్రజెంట్ లేక ఇవే పెట్టాను. ఇదిగోండి డైనింగ్ టేబుల్, చైర్స్ మొత్తం 6 సీటింగ్ వచ్చేసి 16,000 అండి. మీకు ఇంకా ఏదైనా మోడల్ మీ కాడ ఉన్నా కానీ నాకు పెట్టినారనుకోండి వాట్సాప్లో, నేను రెడీ చేసి చేపించి మీకు ఇస్తా. 3-4 డేస్లో ఇస్తా. ఇదిగోండి ఇంకా ఇక్కడ ఈ మొత్తం హెవీ కాళ్ళు ఉంటాయండి. హెవీ కాళ్ళు ఉంటాయి. ఇదిగో మోడల్స్ వేరే వేరే మోడల్స్ వస్తాయి. ఇదిగో వేరే వేరే డిజైన్లు వస్తాయి, వేరే వేరే డిజైన్లు వస్తాయి.
సో ఇప్పటిదాకా అయితే మనకి సోఫాస్ కోసం అని చెప్పి, బెడ్ కోసం అని చెప్పి, ఇంకా డైనింగ్ టేబుల్స్ కోసం కూడా మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. సో ఇప్పుడైతే ఇక్కడ మనకి ఫోల్డింగ్ టేబుల్ కూడా ఉందండి. దీని గురించి కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఇది ఫోల్డింగ్ టేబుల్ ఉంది మేడం.
ఓకే
మామూలుగా ఇంట్లో డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు, మామూలుగా స్టడీ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే ఓకే. ఇప్పుడు మనం దీన్ని డైనింగ్ టేబుల్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే
డైనింగ్ టేబుల్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
ఇది మామూలుగా షోరూమ్ ప్రైస్ వచ్చేసి 2000 పడుతుంది.
ఓకే.
ఇక్కడ నా ప్రైస్ వచ్చేసి 1500కి ఇస్తున్నాను మేడం.
1500కి.
1500కి ఇస్తాను.
ఓకే.
మామూలుగా ఇది మనకి 2 in 1 లాగా యూజ్ చేసుకోవచ్చు అండి.
2 in 1లో. అవును అవును. దీన్ని మనము డైనింగ్ టేబుల్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు, స్టడీ టేబుల్ కింద కూడా.
మామూలుగా డైనింగ్ టేబుల్ లాగానే యూజ్ చేసుకోవచ్చు, మామూలుగా స్టడీ టేబుల్ లాగానే యూజ్ చేసుకోవచ్చు అండి.
అవును. సో సార్ ఇందులో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయా?
ఇందులో వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం. అంటే నేను చూపించడానికి అక్కడ ఉన్నాయి.
ఓకే, అటు ఉన్నాయా? ఓకే.
చిన్న సైజు ఉంటుంది, పెద్ద సైజు ఉంటుంది, అది కూడా రౌండ్ కూడా ఉంటాయండి.
ఓకే, రౌండ్వి కూడా ఉంటాయా?
రౌండ్ కూడా ఉంటాయి మేడం.
ఓకే. సో ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. సేమ్ ప్రైజెస్ సార్ అన్ని, లేకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్?
డిజైన్స్ ఉంటాయి, సేమ్ ఒకటే ప్రైస్ మేడం.
సేమ్ ఒకటే ప్రైస్.
ఇది పెద్దది 4 ఫీట్ వచ్చేసి 4 ఫీట్ రౌండ్ వచ్చేసి 15,000కి ఇస్తా, 1500కి ఇస్తా.
ఓకే.
మామూలుగా మన 3 ఫీట్ వచ్చేసి 1000 లాకి ఇస్తాం మేడం.
ఓకే, 1000.
1000 ఇస్తాను.
ఓకే, అంటే ఫీట్స్ బట్టి ప్రైస్ ఉందన్నమాట.
అవును, అది చిన్న ఐటమ్ కదండి, చిన్న టేబుల్ కదా, అది 1000లో ఇస్తా.
ఓకే. అవును.
ఇది 4 ఫీట్ కాబట్టి 1500కి ఇస్తాం మేడం.
15. ఓకే సార్, ఇప్పుడు నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు సార్? ఇవి ఏంటి సార్, షూ ర్యాక్సా?
ఇది షూ ర్యాక్స్ అండి.
ఓకే.
ఇది షూ ర్యాక్స్ వచ్చేసి మనకి 3 ఫీట్లోనే ఈ సైడ్ ఎక్స్ట్రా బాక్స్ వస్తుందండి.
ఓకే. ఓకే. ఆహా, ఓకే. దీనికి అటాచ్డ్ బాక్స్ కూడా ఉంది మనకి.
అటాచ్డ్ బాక్స్ వస్తుంది. దీంట్లో కూర్చొని ఇట్లా చూసేసుకోవచ్చు అండి. ఇట్లా ఇట్లా చూసేసుకోవచ్చు.
ఓకే. అంటే నార్మల్గా.
ఇట్లా కూర్చో నార్మల్ కూడా ఉన్నాయండి ఇక్కడ పక్కన, నార్మల్ కూడా ఉన్నాయి.
ఓకే, నార్మల్వి కూడా ఉన్నాయా?
ఇది ఎక్స్ట్రా అనమాట.
ఓకే.
ఇది ఈ సీటర్ అనేది ఎక్స్ట్రా. ఇక్కడ సాక్స్లు
ఓకే. ఇది ఇప్పుడు మన ఇది స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇప్పుడు మనం దాని మీద కూర్చుంటే ఇరిగిపోవడం గట్ట అంటే బాగానే ఉంటుందా?
కూర్చున్నా కదా మేడం ఇప్పుడు నేను, బాగుంటుంది మేడం.
ఓకే.
ఓకే, ఇట్లా కూర్చోవచ్చు అండి.
ఓకే.
కూర్చున్నా కూడా స్టాండర్డ్ ఉంటుందండి. ఇది బ్యాక్ సైడ్ కూడా మనకి ఇక్కడ హెవీ సీట్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా హెవీ సీట్ వస్తుంది. ఇంతకు ముందు ఏంటంటే కార్డ్బోర్డ్ వచ్చేది, ఇప్పుడు మొత్తం హెవీ సీట్ వచ్చేసింది.
ఓకే. ఆహా, ఓకే సార్. సార్ ఇప్పుడు దీనికి కూడా వారంటీ అనేది ఉందా?
వారంటీ అంటే మాకు ఇక్కడ కంప్లైంట్ అయితే రాలేదు మేడం, ఇప్పటికైతే కంప్లైంట్ రాలేదు.
ఓకే.
ఇప్పుడు మాకు 2 years 1-2 years దాకా అయితే కంప్లైంట్ అయితే లేదు.
ఓకే సార్, ఇప్పటిదాకా తీసుకెళ్ళిన కస్టమర్స్ దగ్గర నుంచి ఎలాంటి కంప్లైంట్స్ లేవు?
మీరు ఏం కంప్లైంట్ లేదు. మా ఇక్కడ ఉన్న షాప్ పెట్టేసి 10 years అయిపోయింది.
10 years అవుతుంది.
10 years అయిపోయింది, కంప్లైంట్ అయితే ఏం లేదు.
ఓకే.
తీసుకెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు నా దాన్ని.
ఓకే.
అట్లా మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు.
ఓకే, మీ దగ్గర తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి కొంటున్నారు అనమాట. అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి చెప్తూ.
వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఫ్రెండ్స్కి వాళ్ళ వాళ్ళకి ఇప్పిస్తున్నారు అన్నమాట.
ఓకే.
వాళ్ళు వచ్చి మన షాప్ ఉంది అన్నట్టు వచ్చి ఇప్పిస్తున్నారు నా కాడికి వచ్చి.
ఓకే. Okay, right sir.
అట్లా ఇది వచ్చేసి ఇట్లా
Sir ఇప్పుడు ఇందులో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట, కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ మనకి.
డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
ఇది మొత్తం వేరే ఉంది.
ఇది చిన్న సైజ్ అండి.
ఇది కూడా షూర్ ఎక్కనా సార్?
ఇది కూడా షూ ర్యాక్స్ మనకి 5 స్టెప్స్ వస్తుంది.
ఓకే.
దీంట్లో 4 స్టెప్స్ కూడా ఉంటుందండి.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంది?
ఇది ప్రైస్ వచ్చేసి 3000 చదువుతాం మేడం.
ఓకే.
ఇది లాస్ట్ ప్రైస్ వచ్చేసి 25కి ఇస్తాం.
25కి ఇస్తారు. ఓకే.
25, 2 2000కి ఇస్తాం మేడం.
2000.
ఫైనల్ ప్రైస్లో వచ్చేసి మనకి షాప్ ప్రైస్లో వచ్చేసి ఇదైతే 2000కి ఇస్తాను.
ఓకే.
ఇది 4 సిట్టింగ్ వచ్చేసి 1800కి ఇచ్చేస్తాం final price.
1800 final price.
1800కి ఇచ్చేస్తాం Final price.
Okay. Okay. Okay sir.
Final అంటే ఫైనల్ ప్రైస్ 1800కి ఇస్తా 4 స్టెప్స్ది. ఇది 5 steps వచ్చేసి 2000కి ఇస్తాం.
Okay. Okay sir.
అది ఇది వచ్చేసి మనకి సైడ్ సెల్ఫ్ వచ్చేసి 4500 ఇస్తాను.
Okay. ఇదైతే 4500.
4500.
ఓకే.
ఇది సైడ్ షీట్ వచ్చింది కదా, సైడ్ షీట్ వచ్చేసింది.
అవును.
ఇక్కడ మళ్ళీ మామూలుగా పెట్టుకోవచ్చు సూట్స్, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ ఇది సాక్స్లు వేసుకోవచ్చు.
ఓకే. ఓకే. నార్మల్గా ఫైనల్ ప్రైజే 4500?
4500. ఇది రేట్గా చెప్పాలంటే 6500 చెప్తా మేడం.
ఓకే. ఓకే.
ఇది ఫైనల్ ప్రైస్ వచ్చేసి 4500కి ఇస్తాం మేడం. ఇది ఈ సైడ్ Set.
4-5K sir. Okay.
ఇది మనకి ఇందులోనే సేమ్ సైజులోనే ఇది ఒకటి ఉందండి.
ఓకే.
సేమ్ 5 సీటర్ 3 ఫీటే 5 సీటర్ వస్తుంది.
ఓకే.
ఇది రేట్గా చెప్పాలంటే 3500 చెప్తా. ఫైనల్ ప్రైస్ వచ్చి 2500కి ఇస్తాం మేడం. ఇది 25.
25.
ఇది 25 అండి.
ఇది 5 సార్ ఇవి?
ఇది 5 అండి. 1 2 3 4 5.
ఓకే.
సేమ్ ఇందులోనే ఇది మళ్ళీ 5.
ఓకే. సో దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్?
ఇది 3 ఫీట్ వస్తుంది.
ఇది 2.5.
ఇది 2.5.
Okay sir. Okay.
అది
దీనికి దీనికి ప్రైస్ డిఫరెన్స్ ఎంత ఉంది?
ఇది 2000 అండి.
ఓకే.
ఇది 2500.
25. దీనికి దీనికి 500 డిఫరెన్స్.
500 తేడా మేడం.
ఓకే.
ఐటమ్ వచ్చేసి 500 అండి.
ఓకే సార్, ఇప్పుడు ఇక్కడైతే మనకి టూ అల్మరాస్ లా కనిపిస్తుంది. ఇది కూడా అంతేనా?
ఇది బెడ్ పక్కన బాక్స్ మేడం. ఇది బెడ్ పక్కన బాక్స్ అనేది.
బెడ్ పక్కన బాక్స్ అది? ఓకే.
ఇది బెడ్ పక్కన బాక్స్ వచ్చేసి ఇది రేటుగా చెప్పాలంటే 2000 చెబుతాం మేడం.
ఓకే.
ఫైనల్ ప్రైస్ వచ్చేసి 1500కి ఇస్తాయి. ఇది
1500. Okay sir.
1500కి ఇస్తాయి బెడ్ పక్కన బాక్స్.
ఓకే. ఓకే. సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చూపించు?
ఇది
సో సార్ ఇప్పుడు ఇవేంటి సార్? ఇవి ఆఫీస్ టేబుల్స్ లా ఉన్నాయి.
ఇవన్నీ ఆఫీస్ టేబుల్స్ అండి. 3 ఫీట్ ఉంది, 4 ఫీట్ ఉంది, 5 ఫీట్ ఉందండి.
ఓకే.
ఇది మనకు వచ్చేసి 25 పడుతుందండి 3 ఫీట్ది.
ఓకే.
మామూలుగా షోరూమ్ ప్రైస్ వచ్చేసి 4500 పడుతుంది. మన షాప్ ప్రైస్ వచ్చేసి 2500కి ఇస్తున్నా 3 ఫీట్ది.
ఓకే.
ఇది 4 ఫీట్ ఉందండి, 3000కి ఇస్తున్నా మేడం.
ఓకే.
ఇది 3000కి ఇస్తున్నా.
3000. నార్మల్గా నార్మల్ ప్రైస్
నార్మల్ ప్రైస్ వచ్చి షోరూమ్ ప్రైస్ వచ్చేసి 5000 దాకా ఉంది. నేను 3000కి ఇచ్చేస్తాను 4 ఫీట్ది.
3000.
ఇది 3 ఫీట్ వచ్చేసి 25కి ఇస్తాను.
ఓకే. ఓకే. కానీ దీని డిజైన్ కూడా బాగుంది మధ్యలో సార్.
డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయి, వేరే చాలా వస్తుంది మేడం.
అవును, ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయా? వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయా? ఓకే. సో మనకి ఇందులో కూడా కస్టమైజింగ్ ఉన్నదా?
చేసి ఇస్తాం మేడం.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క దాంట్లోనే మనకి కస్టమైజింగ్.
ప్రతి ఒక్క ఐటెంలో కూడా నేను చేపించి మీకు ఇస్తాను మేడం.
ఓకే. ఓకే. సో next ఏంటి సార్?
ఇది ఆఫీస్ చైర్స్ మేడం.
ఆఫీస్ చైర్స్ కూడా ఉంది.
ఇది ఆఫీస్ చైర్స్ వచ్చేసి షోరూంలో వచ్చేసి 8000 పడుతుంది. ఇది నా షాప్లో వచ్చేసి 3500కి ఇస్తాను.
ఓకే.
3500కి ఇస్తాను. ఇది ఆఫీస్ చైర్, బాక్స్ చైర్ అంటాం ఇది. ఇది బాక్స్ చైర్. కూర్చున్నా కూడా 3500కి ఇస్తున్నానండి. ఇది
ఇది 35 సార్?
3.
ఓకే. సో సార్ ఇప్పుడు నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు?
ఇది బీరువాలు చూపిస్తున్నాను మేడం.
బీరువాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఓకే సార్, ఇప్పుడు మనకి ఇక్కడ బీరువాస్ కూడా ఉన్నాయి కదా, దీని గురించి కూడా చెప్పండి సార్.
ఇది 3 డోర్ బీరువా ఉందండి.
ఓకే.
ఇది వచ్చేసి 95 kg వస్తుంది మేడం.
95 kgs.
95 kg వస్తుంది.
Okay.
మార్కెట్లో వచ్చేసి వేరే బీరువాలు ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను.
ఓకే. ఓకే.
ఇది 3 డోర్ బీరువా వస్తుంది.
3 డోర్ వస్తుంది, 3 హెవీ ఉంటుంది.
ఓకే
ఇక్కడ డ్రాలు వస్తాయి,
ఓకే, 3 డోర్స్ బీరువా.
3 డోర్ వస్తుందండి.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంది సార్?
ఇది మామూలుగా మన షోరూమ్ ప్రైస్ వచ్చేసి 32 దాకా ఉందండి.
32 వరకు ఉంటుందా? ఓకే Okay
ఇది 95 kg madam. ఇది 34 దాకా ఉంటుంది షోరూంలో. నా ప్రైస్ వచ్చేసి 18,500కి ఇస్తాను.
ఓకే, 18,500కి ఇస్తున్నారు. వావ్ సార్, ఇది ఒకటేనా?
ఇది హెవీ అండి, సేమ్ అండి, కలర్స్ వేరే వేరే కలర్స్ ఉంటాయి.
కలర్స్ వేరే అన్నమాట. సో దీంట్లో కూడా మనకి కస్టమైజింగ్ ఉంది.
మీకు ప్రతి ఒక్క ఐటెంలో ఉందండి. మీకు కలర్స్ చేపిమన్నా చేపిస్తాను, మీకు ఇట్లా ఇంకా మోడల్ చేపిమన్నా చేపిస్తాను.
ఓకే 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 ఓకే, ఇది ఎన్ని ఫీట్స్ ఉంటుంది సార్?
95 kg వస్తుంది ఒకటి, 3 డోర్ వచ్చేసి.
ఇది ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
ఇది 4 ఫీట్ వస్తుంది, 6.5 వస్తుందండి.
6.5. ఓకే
ఇదిగోండి, ఇది నార్మల్ ఉంటుందండి,
ఓకే, ఇది నార్మల్ బీరువా. ఓకే
ఇది నార్మల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మిల్లర్ ఉంటేనేమో 5500 ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే
మిల్లర్ లేకపోతేనేమో 5000 ఉంటుందండి.
ఓకే
మిల్లర్ ఉంటేనేమో 5,500 ఉంటుంది, మిల్లర్ లేకపోతే 5000.
ఓకే ఓకే, అంటే మిర్రర్కి.
ఇందులో కూడా కలర్స్ వేరే కలర్స్ ఉంటాయండి, చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే
ప్రజెంట్ ఇప్పుడు పెట్టడానికి టైం లేక నేను పెట్టలేదు, వేరే చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే ఓకే
మీకు ఏదైనా కలర్ కావాలన్నా కానీ నేను చేపించి మీకు ఇస్తాను.
okay sir. Okay,
ఒక 3-4 డేస్లో ఇచ్చేస్తాను.
3-4 డేస్లో అయిపోతుంది అనమాట కస్టమైజింగ్ అయితే.
ఓకే, ఇదిగోండి, ఇది అద్దం లేకుండా, ఇది అద్దం ఉండదండి.
ఓకే
మిల్లర్ ఉండదు, మిల్లర్ లేకుండా.
ఓకే, ఇది విత్ మిర్రర్, అది వితౌట్ మిర్రర్.
ఇది మిల్లర్ లేకుండా 5000 అండి, మిల్లర్ ఉంటే 500 ఎక్స్ట్రా.
ఓకే, 500 extra. Okay sir, ఇప్పుడు ఈ మిర్రర్ అంటే మనకి దీంట్లో కూడా వేరే డిజైన్స్ పెట్టుకోవచ్చా మనము?
పెట్టుకోవచ్చండి. మిల్లర్ అంటే ఇట్లా షోర్ కూడా అదండి, ఇట్లానే వస్తుంది, ఇట్లా రౌండ్ వస్తుంది.
దీనికి నిండుగా కావాలి కదా.
మళ్ళీ మిల్లరు ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా డిజైన్.
ఓకే, ఓహో ఓకే. ఇది డిజైన్.
ఇది వుడ్ బీరువా అండి.
ఓకే
ఇది డబల్ డోర్, సింగిల్ డోర్ అండి.
ఓకే,
ఇది వుడ్ బీరువా. ఇది వచ్చేసి 6,500 పడుతుంది మేడం.
6,500 పడుతుంది.
ఇది
సో ఇప్పుడు ఎక్కువ మట్టుకైతే అందరూ దీన్నే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఇవి అంత చూపించట్లేదు.
అవును మేడం,
ఇప్పుడు ఎక్కువ అయితే ఇవే చూపిస్తున్నారు.
ఎక్కువ ఇది వస్తుంది మేడం.
ఓకే, దీని నార్మల్గా షోరూమ్ ప్రైస్ ఎంత ఉంటుంది సార్? ఇది 10,000 ఉంది.
ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి 10,000 ఉంటుంది మేడం.
ఓకే
ఇది షోరూమ్ ప్రైస్ వచ్చేసి 10,000 ఉంటుంది.
ఓకే,
ఇది నా ప్రైస్ వచ్చేసి 6,500కి ఇస్తాను.
6,500కి.
ఓకే, ఇందులో త్రిబుల్ డోర్ కూడా ఉంటుందండి.
సార్ ఇప్పుడు ఇందులో మనకి ట్రిపుల్ డోర్ కూడా ఉంటుందా?
అవును, త్రిబుల్ డోర్ ఉంటుంది, ఇట్లా డబుల్ డోర్ ఉంటుంది.
ఓకే. సో చూసారు కదండి, ఇక్కడైతే మనకి అన్ని రకాల ఫర్నిచర్స్ అయితే దొరుకుతుంది అనమాట. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. బయట ఫర్నిచర్ షోరూమ్కి ఇక్కడ ఫర్నిచర్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. మంచి క్వాలిటీ కూడా ఉందండి. నేను చెప్పడం కన్నా మీరు వచ్చి లైవ్లో చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ మనకి ఆఫీస్ ఫర్నిచర్ కూడా ఉందండి. మీరు ఇంకా ఏంటంటే వీడియోలో అయితే మీకు కొన్నే చూపించాము, ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది కాబట్టి. మీరు లైవ్లోకి వస్తే మాత్రం ఇంకా ఎక్కువ చూపిస్తారనమాట. చాలా మంచి మంచి ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. సో నేను దీని అడ్రస్ అయితే మళ్ళీ చెప్తానండి. బాచుపల్లి రోడ్డు టీ ప్యాలెస్ ఆపోజిట్లో ramesh furniture అని ఉంటుంది. ఈ ఆఫర్స్ ఓన్లీ ramesh ఫర్నిచర్లో మాత్రమే ఉన్నాయండి. మేడం గారు కూడా ఇక్కడే ఉంటారు.
మీకు ఇక్కడ అయితే చాలా ఉన్నాయి. మీరు ఏమైనా కన్ఫ్యూజ్ అయితే మేడం అయితే ఇక్కడే కూర్చుంటారు అనమాట. మీరు మేడం దగ్గరకు వచ్చి అడిగితే ఆమె అన్నీ చూపిస్తారు. ఇంకా చెప్పాలంటే ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చినట్టయితే కింద ఉన్న డిస్క్రిప్షన్కి అయితే మీరు కాంటాక్ట్ చేయండి. దానికి స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళే మీకు కాంటాక్ట్ అవుతారు. దీనికి డెలివరీ కూడా ఉందండి. మీకు ఏమైనా నచ్చితే మాత్రం, అంటే ఏపీ తెలంగాణ ఓన్లీ ఉంది. మీకు ఏపీలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా నచ్చితే మాత్రం మీరు వీడియోలో ఉన్న వాటికి స్క్రీన్ షాట్ పెడితే వీళ్ళు మీకు కొరియర్ డెలివరీ చేస్తారు. డెలివరీ ఛార్జెస్ కూడా మీవే అనమాట. సో లేట్ చేయకుండా మీరు ramesh ఫర్నిచర్స్కి అయితే మీరు విజిట్ చేయండి. Thank you.